హడావిడిగా బ్యాంకుకి వెళ్ళడానికి బ్యాగు సర్దుకొని ఫైలు కోసం వెతుకుతుంది సుమతి. వంటగదిలో నుంచి ఏవో మాటలు సణుగుతున్నట్టుగా గట్టిగానే వినిపిస్తున్నాయి. అవి అత్తగారు జానకి మాటలు. ఇలా ఎంతకాలం వీళ్ల కింద చాకరీ చెయ్యాలి? రోజూ వంటలు చేసి బాక్సులు కట్టి నా చేతులు పడిపోతున్నాయి. ఒక అచ్చటా లేదు, ముచ్చటా లేదు. అందరిలా ఈ వయసులో మనవళ్లతో ఆడుకునే అదృష్టం లేదు. పెళ్ళై 8 ఏళ్ళవుతుంది. ఇప్పటి వరకు కడుపున ఒక్క కాయ కాయలేదు. దాన్ని వదిలేసి వేరే పెళ్లి చేసుకోరా అంటే నా మాట వినడు నా పుత్రరత్నం అంటూ సనుగుళ్ళ గట్టిగా కోడలు సుమతికి వినిపించేలా అంటుంది జానకి. ఇది వింటున్న సుమతి కళ్ళల్లో ఒక్కసారిగా గిర్రున నీళ్లు తిరిగాయి. బాధ, దుఃఖంతో మనసంతా బరువెక్కింది. సుమతి మరియు కార్తీక్ MBA చదివేటప్పుడు ప్రేమించి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కానీ సుమతి కుటుంబం వారు సుమతి బలవంతం మీదే పెళ్లికి ఒప్పుకున్నారు. వారికి కార్తీక్ కుటుంబం అంటే బొత్తిగా ఇష్టం లేదు. పెళ్ళైతే చేశారు కానీ పుట్టింటితో సుమతి సంబంధాలు అంతంత మాత్రమే. జానకి, జయరాం దంపతులకి ఒక్కగానొక్క కొడుకు కార్తీక్. వాళ్ళది గుంటూరులో ఒక మధ్యతరగతి కుటుంబం. కార్తీక్ తండ్రి జయరాం కార్తీక్ డిగ్రీ చదివేటప్పుడు పోవడంతో అప్పటి నుండి కార్తీకే జానకి ప్రపంచం. కొడుకు ఇష్టపడ్డాడని పెళ్లికి ఒప్పుకుంది. అత్తగారు జానకి తమతో పాటు హైదరాబాదులో ఉంటుంది. మధ్య మధ్యలో ఊరికి వెళ్ళి వస్తూ ఉండేది. ప్రేమగా చూసుకునే భర్త, చిన్న చిన్న సమస్యలు ఉన్నా బాగానే చూసుకునే అత్తగారు. మొదటి 2 ఏళ్ళు సెటిల్ అవ్వాలని పిల్లలు వద్దు అనుకున్నారు. 2 ఏళ్ళు ఆనందంగానే గడిచింది. కార్తీక్ ఒక ప్రైవేటు బ్యాంకులో మేనేజర్ స్థాయిలో ఉన్నాడు. సుమతి ప్రభుత్వ బ్యాంకులో పనిచేస్తుంది. పిల్లలు కావాలి అనుకునే సమయానికి సుమతికి PCOD సమస్య మొదలయ్యింది. ఎంత ప్రయత్నం చేసినా పిల్లలు కలగలేదు. చివరకు IVFకి 2 సార్లు వెళ్ళినా సక్సెస్ అవ్వలేదు.
ప్రతి నెల ఆశగా చూడడం, నిరాశ ఎదురవ్వడం. ప్రతి నెల సుమతి కార్తీక్కి మధ్య 4-5 రోజులు నిశ్శబ్దం రాజ్యమేలేది. ఇలా 8 ఏళ్లు గడిచాయి. రోజురోజుకు అత్తగారి సాధింపులు ఎక్కువ అయ్యాయి. ఎవరైనా వచ్చినా, ఎక్కడికైనా వెళ్ళినా ఇంకా ఎక్కువ మాటలు పడాల్సి వచ్చేది. ఎంతసేపు అత్తగారు తన వైపు నుంచి ఆలోచించి తన బాధను వెళ్ళగక్కడమే గాని తన పరిస్థితి ఏమిటి, మానసికంగా శారీరకంగా తను ఎంత నలిగిపోతుంది అనేది మాత్రం పట్టించుకునేది కాదు. ఒక ఫంక్షన్కి కానీ, తాంబూలానికి కానీ, శ్రీమంతానికి కానీ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఎవరి పిల్లలనైనా ఎత్తుకుంటే ఏమనుకుంటారో అని భయం. కొందరు పిల్లల్ని చేతికివ్వకుండా తన లోపాన్ని మొహం మీదే చూపిస్తారు. అటువంటప్పుడు నాలో జరిగే సంఘర్షణ, చెప్పలేని బాధ ఎవరికి అర్థమవుతుంది? పుట్టింటి వాళ్లకు చెప్పుకునే పరిస్థితి లేదు. మంచివాడైనా భర్తకు చెప్పినది వినే తీరిక, అర్థం చేసుకునే ఓపిక ఉండదు. చికిత్స పేరుతో ఎన్నో హార్మోన్ల ఇంజెక్షన్లు, టాబ్లెట్లు, అవి వాడడం వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్లు. తలనొప్పి, అవాంఛిత రోమాలు, మొటిమలు, అతిగా బరువు పెరగడం ఒక్కటి కాదు, ఒళ్ళు గుల్లైపోయింది. గర్భవతి కావాలంటే బరువు పెరగకూడదు. దానికోసం ఎప్పుడూ డైటింగ్, వాకింగ్, వ్యాయామం చేస్తూనే ఉండాలి. ఒక పక్క ఉద్యోగం, మరో పక్క ఏ రోజైనా విశ్రాంతి మాట లేకుండా ఇవన్నీ చేయాల్సిందే. తినాల్సిన వయసులో నచ్చిన ఆహారం తినడానికి లేదు. బరువు ఎప్పుడూ అదుపులో పెట్టుకోవాలి, ఒత్తిడిని అదుపులో ఉంచుకోవాలి. కానీ అత్తగారి వంకర మాటలు, దెప్పుళ్లతో ఒత్తిడి ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. భర్త కార్తీక్ ఎటూ మాట్లాడడు. అది ఇంకా టార్చర్. ఎవరు ఏ పరిహారం చెప్పినా తప్పక చెయ్యాలి. చేయని పూజలు, వ్రతాలు లేవు. కలవని డాక్టర్లు, జ్యోతిష్యులు లేరు. వద్దు అని, ఎందుకు అని అడిగే స్వేచ్ఛ మరియు ధైర్యం రెండూ లేవు. ఏదో ఒక రూపంలో కడుపు పండితే చాలు అనే ఆశ. అందుకే అన్నీ మౌనంగా భరిస్తుంది. బిడ్డలు కలగలేదు అంటారే కానీ తను పడే బాధను మాత్రం ఎవ్వరూ గమనించరు. ఇంట్లో బయట అంతా అవమానమే అనుకుంటూ అసహనంతో భారంగా నిట్టూర్పు విడుస్తూ బ్యాంకుకు బయలుదేరింది సుమతి.
మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళారు సుమతి మరియు కార్తీక్. ఈసారైనా సక్సెస్ అవ్వాలని వాళ్ళు మొక్కని దేవుడు లేడు. డాక్టర్ ఎక్కువ ప్రెషర్ తీసుకోకూడదని సుమతికి చెప్తూనే ఉంది. అదెలా సాధ్యం? అత్తగారు అప్పటికే ఈసారి అవ్వకపోతే తన కొడుకుకి వేరే పెళ్లి చేస్తానని బెదిరిస్తూ ఉంది. తను సంపాదిస్తుంది కాబట్టి కానీ, లేదంటే అత్తగారు ఎప్పుడో ఆ వంకని భార్యాభర్తలను విడగొట్టి కార్తిక్కి వేరే పెళ్లి చేసేది. ఈసారి ఐవీఎఫ్ సక్సెస్ అయ్యి సుమతి కడుపు పండింది. ఆనందపడేలోపు బెడ్ రెస్టు, వాంతులు, వేవిళ్లతో 9 నెలలు అత్తగారి అతి జాగ్రత్తలతో భయంగా కష్టంగా గడిచాయి. ఆపరేషన్ జరిగి ఒక మంచి రోజు ఆడపిల్లకు జన్మనిచ్చింది సుమతి. కార్తీక్ ఆనందానికి హద్దుల్లేవు. జానకి ఆనందపడింది. కానీ ఆడపిల్ల అని ఒక చిన్న నిట్టూర్పు విడిచింది. చుట్టాలందరికీ ఫోన్లు చేస్తూ, వచ్చిన ఫోన్లు మాట్లాడుతూ భర్త, అత్తగారు, పుట్టింటి వాళ్ళు బిజీగా ఉన్నారు. సుమతి మాత్రం ఈ సమాజానికి తను తల్లిని కాగలను అని నిరూపించుకున్నాననే భావనలో ఉంది. ఎంత విచిత్రం! నాకంటూ బిడ్డలు కావాలి, నా బిడ్డ అని ఆనందపడాల్సిన తను ఇలా ఎలా ఆలోచిస్తుంది? ఎన్నో వ్యయ ప్రయాసల తర్వాత బిడ్డను పొందిన తను ఇలా ఎలా ఆలోచిస్తుంది అంటే ఈ సమాజం ఆమెను ఎంతగా మానసికంగా వేధించిందో, కృంగదీసిందో అనే నిజం అర్థమవుతుంది. అంతలోనే కాసేపటికే అన్ని ఆలోచనలు, బాధ నుండి బయటకు వచ్చిన సుమతి తన బిడ్డ ముఖం చూడగానే అంతా మరచిపోయింది. తన బిడ్డ నవ్వులు, ఆటలతో, మాటలతో పడిన మాటలు, బాధలు అన్నీ మర్చిపోయి తన సర్వస్వం, ధ్యాస, లోకం అంతా తన కూతురుగా మారిపోయింది. అంతే, ఆడది, అందులో తల్లి ఎంత బాధ, కష్టం, దుఃఖం అయినా సరే సహనంగా తన కుటుంబం మరియు బిడ్డల కోసం భరిస్తుంది. ఎవరు గుర్తించినా గుర్తించుకున్నా తన గురించి పట్టించుకోకుండా వాళ్లే జీవితంగా జీవిస్తుంది. నిస్వార్థంగా తన వాళ్ళ కోసం జీవితాంతం బ్రతికే మాతృమూర్తులు ఆడవాళ్ళు.